మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవీ శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి 365 రకాల నైవేద్యాలు సమర్పించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తురాలు కృష్ణవేణి దూరదర్శన్తో మాట్లాడుతూ రోజుకొక అలంకరణతో అమ్మవారిని సేవించుకుంటున్నామని, అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని వేడుకున్నామని అన్నారు.
ఈ దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఈ వాసవి దేవాలయంలో మా భక్తులందరము కలిసి 365 రకాల ప్రసాదాలు తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించినాము. దాంతోపాటు అందరూ పూజలు, సాయంత్రం పూజలు, బతుకమ్మ ఆడడము, అన్ని రకాలుగా పూజలు చేసి అన్ని నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి మంచిగా అయ్యగారితో అందరూ పూజలు చేయించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. రోజు తర్వాత సాయంత్రం 7 గంటలకి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణము, మహిషాసుర మర్దిని స్తోత్రము, లింగాష్టకము, ఈ పారాయణం అంతా జరుగుతుందండి. తర్వాత హారతులు, తీర్థప్రసాదాలు స్వీకరించి ఇంటికి వెళ్తున్నామండి. ప్రతిరోజు ఇది వైభవంగా, అత్యంత వైభవంగా అమ్మవారి శరద్నవరాత్ర ఉత్సవాలు బాగా జరుగుతున్నాయండి మాకు.